ఏమ్మా, బాగున్నావా?
వచ్చావా? ఇంకా దిగబడలేదేంటా అనుకుంటున్నా. అదిగో నీ పెళ్ళాం ఇక్కడికి వచ్చి 3 నెలలు దాటింది. అవ్వ, పెళ్ళైన ఆడది పుట్టింటికి వచ్చి ఇలా నెలల తరబడి తిష్ట వేయటం ఏమిటో. ఎప్పుడు చూడు పూజలు, ఉపవాసాలు, ఎవరిని ఉద్ధరించడానికో. ఇక నువ్వు ఈవిడి గారు ఇక్కడ ఉందన్న వంకతో వారానికి 10 రోజులకి దయచేయడం. ఆ వస్తూ వస్తూ మీ ఊరు నుంచి మీ పొలంలో పండినవేవో తెస్తున్నావనుకో, అయినా మేమేమన్నా గతి లేకుండా ఉన్నామా? ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగాలేకపోతే మా ఆయన లక్షలు ఖర్చు పెట్టి కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయిస్తున్నారు తెలుసా? అయినా నువ్వు తెచ్చే బియ్యం పప్పులు మాకు ఆఫ్టర్ తెలుసా?
ఏంటండి ఇప్పుడేనా రావటం? ఏంటమ్మా ఆయన అంతలేసి మాటలు అంటున్నావు?
నిన్ను దులిపేయాలనే రోజు కుతకుత ఉడికిపోతున్నా. మీ అమ్మ అన్న ఉంటున్నారని ఆగుతున్నా. పుట్టింట్లో ఇలా ఇంతకాలం ఉండటానికి నీకు సిగ్గులేదా?
అది కాదమ్మా.
ఏది కాదయ్యా? ఇద్దరూ కలిసి ఆడుతున్నారా నాటకాలు?
సుజాత!
ఏంటి నా మీద కోపం చూపిస్తున్నారు, మీది మీదకి వస్తున్నారు, కొడతారా ఏంటి?
ఉదయ్, ఏంటంత ఆవేశం? ఇప్పుడు తను ఏమందని?
అవును ఉదయ్, తనేమనలేదు, మేమేదో అనుకుంటున్నాం.
నువ్వు కప్పిపుచ్చకక్క, నన్ను విన్నాను. చూడు, నీకొచ్చిన ఆరోగ్య సమస్య చిన్నది కాదు. 6 నెలల పాటు నువ్వు ఏ పని చేయకూడదని, అనుక్షణం నేను కంటికి రెప్పలా కాపాడుకోవాలని డాక్టర్లు చెప్తే ఆ విషయం తెలిసి ఎంతగా ఏడ్చిందో నా అక్క. తన భర్తకు పరిస్థితి వివరించి తన పిల్లల బాధ్యత ఆయనకు వదిలేసి ఇదిగో నీకు అన్ని సేవలు చేస్తుంది. నీ హాస్పిటల్కి మొన్న 1,00,000 రూపాయలు ఖర్చు అయిందే, అది కూడా మా అక్కే పెట్టుకుంది. నీ ఆరోగ్యం బాగుండాలని రోజు దేవుళ్ళకి పూజలు చేస్తుంది.